ఏదైనా ఒక సంఘటన జరిగితే దాని గురించి మనం ఎక్కువగా ఎప్పుడు మాట్లాడుకుంటామంటే అన్నం తినేటప్పుడు మాట్లాడుకుంటాం. ఎవరి గురించి అయినా చెడు మాట్లాడాలన్నా భోజనం దగ్గరే ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటాం. మనలో ఉన్న విషబీజం మన భార్యలో విత్తుతాం, మన పిల్లల్లో కూడా విత్తుతాం. మళ్ళీ మన పిల్లల కోసం ప్రభా నా బిడ్డలు మంచిగా కావాలి, వాళ్ళు గొప్పగా ఆశీర్వదించబడాలంటాం. మనమేమో చెడు విత్తనాలు విత్తుతాం, దేవుణ్ణేమో ఆశీర్వదించమని అడుగుతాం. ప్రభుల వారు మన భాషలో చెప్పాలంటే డైలామాలో పడతాడు. ఆల్రెడీ వీనిలో విషబీజాలు ఉన్నాయి, నేను ఎట్లా వీన్ని ఆశీర్వదించేది అని ప్రభు అనుకుంటాడు. అందుకని భక్తుడు అంటాడు, మీలో చేదైన వేరేదైనా మొలిచినదేమో జాగ్రత్తగా చూసుకోండి అని అన్నాడు. అంటూ ఇంకొక మాట అన్నాడు, వేరు చేదైతే చెట్టు కూడా చేదే, దాని ఫలాలు కూడా చేదే. కాబట్టి వేరు మంచిదైతే చెట్టు కూడా మంచిదే అని చెప్పాడు. కాబట్టి ఈ రోజున ప్రభు పిల్లలం మనము నూటికి తొంభై మంది ఎందుకు ప్రభు దగ్గరికి వస్తున్నాము అంటే మన అక్కరల కొరకు, మన అవసరాల కొరకు, మన ఆరోగ్యం కొరకు, మనకు ఉన్నటువంటి స్థితి కొంచెం పైకి ఎదుగుదల చెందటానికి, మనకు మంచి అన్నీ అనుకూలంగా ఉండేటట్టు. కొన్ని పర్యాయాలు మనం ప్రార్థన చేసేటప్పుడు ఓ మాట ఉపయోగిస్తాం, ప్రభువా యోబుకు యోబు సమస్తమునకు కంచి వేసినట్టు నాకు కూడా కంచి అంట. ప్రభు అంటాడు, నా దగ్గర కమ్మి లేదురా కట్టేదానికి అని అంటాడు. యోబుకు వేసిన కంచె వేరు, మనమేమో అది తెలియకుండా మా ఇంటికి కంచేయి, మా ఒంటికి కంచేయి అని మనం అడుగుతాం. మన అమాయకపు మాటలు ప్రభు విని నవ్వుకుంటూ ఉంటాడు. ఎట్లా మీరు ఇప్పుడు ముసి ముసి నవ్వులు నవ్వుతూ ఉన్నారు చూడు, అలాగా నవ్వుకుంటూ ఉంటాడు. ఎందుకు? నా బిడ్డకి ఇంకా పరిపక్వత రాలేదు, ఆత్మలో నా బిడ్డలు ఇంకా ఎదగలేదు, వారు ఇంకా పసిపిల్లలే, పాలు తాగే ప్రాయంలోనే ఉన్నారు. కానీ అన్నం తినే వయసు నా బిడ్డలకి ఇంకా రాలేదని మీలాగా ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటాడు. దేవుడు కోపపడడు. ఆయన కోపపడితే మనం ఎవ్వరూ ఉండం. అసలు మొదట నేను ఉండను.
నేనుండను. ఆయన చాలా కనికరం గలవాడు, ప్రేమ కలిగిన వాడు, దయగలిగిన వాడు. ఇట్లా చెప్పుకుంటే ఎన్నో ప్రభు కోపపడడు. అందుకే మనము ఇంతవరకు నిలబడ్డాం. దేవుడు ఒక మాట అంటాడు, నేను మీలాంటి వాడిని కాదు అని అంటాడు. అప్పుడప్పుడు భార్య అంటుంది కదా భర్తని, నీలాగా కాదు నేను అని చెయ్యి మూతి మూతికి ఇట్లా దగ్గర పెట్టి మాట్లాడుతుంది. అప్పుడు మనకు అర్థమవుతుంది, ఏం చేసినానే ఏం చేసినాను అని అంటాడు. అంటే నువ్వు చేసింది చెప్తే ఒక దినం కూడా నేను ఏడుండను అంటుంది. అప్పుడు మనకు ఫ్లాష్ బ్యాక్ వెలుగుతుంది, ఏమేం చేసినామో ఈ దీపాలు వెలిగినట్టు వెలుగుతుంది, మొత్తం అన్నీ జ్ఞాపకానికి వస్తాయి అని సరేలే సరేలే అంటాం కానీ ఇంక వేరే మాట మాట్లాడలేం. అందుకని ప్రభు అంటాడు, మీలాంటి మనిషి కాదు నేను. నేను ఎవరంటే దేవుడు, మీరు మనుషులు. మీరు అబద్ధాలు చెప్తారు, నేను చెప్పను. మీరు మోసాలు చేస్తారు, నేను చేయను. మీరు అన్యాయాలు చేస్తారు, నేను చేయను. మీరు మాట తప్పిపోతారు, నేను మాట తప్పను. ఈ రీతిగా ప్రభుల వారు మనకు ఆయనకు పోల్చుకొని ఆయన ఎవరో మనం ఎలాంటి వారో ప్రభువు స్పష్టంగా చెప్తాడు. మనం దాన్ని చదువుకుంటాం కానీ అసలు పట్టించుకోము. దేవుడు ఇట్లా మూతి మీద చేయి పెట్టి మాట్లాడతాడు నా భార్య మాట్లాడినట్టు, అయినా నేను ఎందుకు మారలేదు అనే ఆలోచన మనకి ఎప్పుడూ కలగలేదు. అవునంటారా కాదంటారా? మన ధోరణే ధోరణి. ఆదివారం వచ్చామా, ఆశీర్వాదాలు కుమ్మరించు ప్రభు అని అడిగినామా? ఒకవేళ లక్కీగా ఉద్యోగం వచ్చిందా, దేవుడు నాకు ఉద్యోగం ఇచ్చినాడు. ప్రమోషన్ వచ్చిందా, దేవుడు నాకు ప్రమోషన్ ఇచ్చినాడు. మా పై ఆఫీసర్ మారినాడా, నాకు దేవునికి స్తోత్రాలు, దేవుడికి భలే గొప్ప కార్యం చేసినాడు. ప్రభు అంటాడు, రే లోకరీతిగా సహజంగా జరిగేటివి ఇవి జరుగుతూ ఉన్నాయి, నేనేదో చేస్తాను, మార్రా. ఏమంటాడు? మార్రా అంటాడు. భార్య అట్లే కదా అంటాది, ఎంతకాలం ఈ దరిద్ర బతుకు బతుకుతావు, మారు. నేను కాకపోతే ఇంకెవరైనా అయితే ఎప్పుడో వదిలిపెట్టి వెళ్ళిపోయేది అని మనము మనల్ని మూతి మీద చేయి జాపి అంటుంది. అట్లే ప్రభు రోజు మనల్ని అంటానే ఉంటాడు, మనం పట్టించుకోం. అప్పుడు భార్య అంటుంది, ఎంత సిగ్గుమాలిని బతుకొని ఇది అని అంటారు. పాపం ప్రభువుకి ఆ భాష రాదు కాబట్టి ఆ మాట అండ మనల్ని.
మనం మాట్లాడే భాష ప్రభువుకు రాదు. భార్య అంటే అది సిగ్గుమాలిన బతుకు కాకపోతే నీతో ఎవరుంటారు? నేను సంసారం చేస్తూ ఉండా, అదే ఇంకెవరన్నా అయితే అంటారు. అంటే నేను అంత అంత చెప్పు, అంత అంత ఏం చెప్పాలన్నా అర్థం కాక అంత అంత చెప్పు అంటుంది. ఏమి లేదులే అంటాడు. కాబట్టి మన కుటుంబాన్ని మనం పోల్చుకుంటే దేవునికి మనకుండే సంబంధాలు కూడా తెలిసిపోతాయి. కాబట్టి ఎంతో దూరం మనం పోవాల్సిన పని లేదు, ఎవరో భక్తుడు వచ్చి మనకు చెప్పాల్సిన పని లేదు. మన స్థితి ఎప్పటికప్పుడు మన ఇంట్లో పరిస్థితులు చూసుకుంటే తెలిసిపోతారు. అవునంటారా కాదంటారా? మనల్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. ఎవరు చూస్తూ ఉన్నాడు? పోనీ నన్ను దేవుడు చూస్తూ ఉన్నారు అనే వాళ్ళు నిలబడండి. అమ్మా దొంగల్లారా, ఇది మాత్రం ఒప్పుకున్నారు. మనల్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. పొరపాటు ఏమంటే దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడని తెలుసు, కానీ నేను దేవుణ్ణి చూడాలనే కోరిక లేదు మనకి. మనం ఎంతసేపు బెంగళూరు చూద్దామా, బెంగళూరులో ఒక అపార్ట్మెంట్ కొందామా, బెంగళూరులో ఆ కారు కంటే మన కారు కొంచెం పెద్దదిగా ఉండేటట్టు చూసుకుందామా, ఓ ఫ్లాట్ కొందామా, ఇవి చూసుకుంటా ఉన్నాం. ప్రభు ఏమో నిన్ను చూసి చూసి చూసి, నువ్వేమో వీటిని చూసి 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 ఓ రోజు ఆయన అనుకుంటాడు నో యూస్ అనేసి నీ మీద నుండి దృష్టి పక్కన పెడతాడు. ప్రభు దృష్టి పక్కన పెడితే పరిస్థితులు చాలా తారుమారుగా ఉంటాయి సార్, చాలా తారుమారుగా ఉంటాయి. అటువంటి పరిస్థితి మనకు రాకూడదని మిమ్మల్ని నిలబెట్టి ఒకసారి కళ్ళు మూసుకొని ప్రభుని క్షమాపణ అడగ అడగమని అడుక్కుంటా ఉన్నాను. కళ్ళు మూసుకోండి, ప్రభుని క్షమించమని అడుగుదాం. కొంతమంది ఇంకా కళ్ళు మూసుకోలే. కళ్ళు మూసుకొని మంచి మనసుతో, ప్రభా నన్ను క్షమించండి, నేను ఇంతవరకు విన్న ప్రతి మాట కూడా వాస్తవమే, దయచేసి నన్ను క్షమించండి అని ప్రభుల వారిని వేడుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. క్షమించండి ప్రభువా, క్షమించండి. హల్లెలూయా.